సిఐ సతీష్ కుమార్ గారి అనుమానాస్పద మరణం మీద ట్విట్టర్లో పోస్టు పెట్టారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని నిన్న ఉదయం వాళ్ళ ఇంటిలో అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ పోలీసులు తీసుకెళ్లారు. మొదట తాడిపత్రి అన్నారు, తర్వాత గుంతకల్లుకు తీసుకెళ్లారు. గుంతకల్లులో తీసుకెళ్ళి 3 గంటల సేపు అక్కడ విచారించి, బేసిక్గా కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఫాస్ట్గానే రియాక్ట్ అయ్యారు. గుంతకల్లు తీసుకెళ్తున్నారు అనే సమాచారం రాగానే పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకున్నారు. అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి దగ్గర నుంచి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు అయితే అక్కడికి, మరికొందరు వైసీపీ నేతలు కూడా, ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కూడా అక్కడికైతే వెళ్ళారు. అయితే అక్కడే స్టేషన్ పిలిచి పంపించడమా లేకపోతే అక్కడే ఏమైనా మెజిస్ట్రేట్కి తీసుకెళ్ళడమా అని అనుకున్నారు. కానీ అక్కడ 3 గంటలు విచారించిన తర్వాత తాడిపత్రికి తీసుకెళ్లారు. తాడిపత్రిలో విచారించి అక్కడ వైద్య పరీక్షలు చేయించి next Tadipatri first class magistrate దగ్గరికి అయితే కారుమూరి వెంకటరెడ్డి గారిని <coughs> తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ప్రాథమికంగా విచారించాలి, ప్రాథమికంగా విచారించి కదా అరెస్ట్ చేయాలి, అండ్ తన మీద పెట్టిన సెక్షన్లన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్లే అని చెప్పి అర్ధరాత్రి అప్పుడు 12 దాటిన తర్వాత కారుమూరి వెంకటరెడ్డి గారికి అయితే బెయిల్ మంజూరైంది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అను, లేకపోతే ఒక మరణం మీద అనుమానాలు వ్యక్తం చేశారు అను, ఒక పార్టీ అధికార ప్రతినిధిని అరెస్ట్ చేయడం ఏంటి, రాజకీయంగా ఇంత కక్ష సాధింపు చర్యలేంటి అని చెప్పి నిన్న ఉదయం నుంచి కూడా చర్చ జరిగింది. ప్రస్తుతం రాజకీయాల్లో అందరూ వాడుతున్నటువంటి ఏమంటారు, అది ఫ్రంట్ లైన్ మీడియా ముసుగులో మరికొందరు పెద్ద జర్నలిస్టులు, పెద్ద పెద్ద యాంకర్లు అని చెప్పుకునే వాళ్ళు కూడా వాళ్ళు వాడుతున్న భాష, ఆ భాషకి మించి వాళ్ళు ఇస్తున్న తీర్పు. ఇప్పుడు సిఐ సతీష్ కుమార్ విషయంలోనే ఎవరో వైసీపీ నేతనే ఆయన నిందితుని చేసేసారు, ఆయన మీద విచారణ చేసేసారు, ఆయన వాళ్ళ స్టూడియోలో ఊరి కూడా తీసేశారు. మొత్తం ఒకవైపు పోలీసులు అనుమానాస్పదంగా మరణం అంటూ ఉన్నారు, రాజకీయంగా అటు టీడీపీ వైసీపీ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. అందులో భాగంగానే కారుమూరి వెంకటరెడ్డి కూడా ఒక పార్టీ అధికార ప్రతినిధిగా వాళ్ళ పార్టీ వాయిస్ను, వాళ్ళ పార్టీ డిఫెండ్, వాళ్ళ పార్టీ మీద వచ్చే నిందలను తిప్పికొట్టే బాధ్యత ఆయన అధికార ప్రతినిధి అండి. సో ఒక పార్టీ అధికార ప్రతినిధిగా ఆయన బాధ్యతలను ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నప్పుడు రాజకీయ కక్షలో భాగంగా అరెస్ట్ చేయడం ఏంటి అన్న ఒక చర్చ అయితే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కాదులేండి, టీడీపీ జనసేన వైపు కొందరి మధ్య ఇంటర్నల్గా ఆ చర్చ జరిగినా కూడా సరే వాళ్ళ పార్టీ లైన్స్ ఉంటాయి కాబట్టి బహిరంగంగా వాళ్ళ కమెంట్ చేయలేరు. ఒకవేళ వాళ్ళు బహిరంగంగా అటువంటి కమెంట్ చేసినా కూడా వాళ్ళకి సంబంధించి మిగతా పార్టీలు సోషల్ మీడియాలో విరుచుకుపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద విరుచుకుపడిపోతారు. అందుకని చెప్పి బహిరంగంగా కామెంట్ చేయకపోయినా ఇలా అరెస్ట్ చేయడాన్ని అయితే టీడీపీ జనసేనలో కూడా కొందరైతే డెఫినెట్లీ అపోజ్ చేశారు. వెరస్ ఎనీహౌ మనం ఎప్పుడు అని కోరుకునేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ కక్షపూరిత రాజకీయాలకు నెలవే ఉండకూడదు. ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగే విధంగా, కక్షలకు దూరంగా, శాంతి భద్రతల సమస్య రాకుండా రాష్ట్రం ప్లెజెంట్గా ఉండాలి అని చెప్పి మనలాంటి వాళ్ళ కోరిక. ఆ కోరిక నెరవేరితే బాగుండని అయితే మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం.